Hello guys, welcome back to Manu Sri vlogs. Every Sunday రోజు మాకు కొత్తగూడెంలో మార్కెట్ జరుగుతుంది. సో ఇది నియర్ బై ఉన్న వాళ్ళకి, లైక్ పాల్వంచ, కొత్తగూడెం, ఇంకా నియర్ బై ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. సో నేను మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ అన్నీ కొనేసుకున్న తర్వాత నాకు ఈ మట్టి పాత్రలు, కుండలు అంతా కనిపించాయి. నాకు ఎప్పటి నుంచో ఉండే అనమాట మట్టి పాత్రలో కుకింగ్ చేసుకోవాలి అని. కానీ నాకు వీటిని ఎలా చెక్ చేయాలో తెలియదు. అక్కడ ఒకళ్ళు ఇలా చెక్ చేస్తుంటే నేను కూడా అలా కొట్టి చూస్తున్నాను.
సరిపోద్ది. ఇది అది ఒకటే సైజ్ అమ్మా. సరిపోద్ది అయినా అది. అంటే కొంచెం కొంచెం తేడా ఉంది అంతే.
అక్కడ black colour and red colour ఉన్నాయి. నేను రెడ్ కలర్ది తీసుకున్నాను. ప్రైస్ వచ్చేసి నాకు వన్ ట్వంటీ రూపీస్కి ఆ బౌల్ వచ్చింది అండ్ ఫిఫ్టీ రూపీస్కి ఆ గురిగి కూడా వచ్చింది.
హాయ్ గైస్, సో నిన్న మనం మార్కెట్లో కుండ తీసుకున్నాం కదా, ఇందులో నేను కర్రీస్ చేసుకోవడానికి తీసుకున్నాను. సో నేను అక్కడ తీసుకున్నప్పుడు కూడా వాళ్ళని అడిగాను, సో దీన్ని ఎలా యూస్ చేయాలి, ముందు డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేయచ్చు అంటే వాళ్ళు చెప్పారు నాకు వన్ డే మొత్తం వాటర్లో సోక్ చేసుకోవాలని. సో నేను ఇప్పుడు ఈ బేషన్లో వాటర్ తీసుకున్నాను, ఇందులో ఒక వన్ డే మొత్తం సోక్ చేద్దాం. ప్రాపర్గా కంప్లీట్ వన్ డే సోక్ అవ్వాలి. అండ్ వాటర్లో సోక్ అవ్వడమే కాకుండా నెక్స్ట్ డే తీసేసినాక మనము ఒక గంజి వాటర్ గంజి వాటర్ are బియ్యం కడిగిన వాటర్ని ఒక టూ అవర్స్ అలాగా పెట్టుకోవాలంట. సో సౌండ్ ఇక్కడ తీసుకు
వాటర్లో పెడితే సౌండ్ భలే వస్తుంది. వాటర్ అంతా కుండ తీసేసుకుంటుంది అనమాట. అండ్ బబుల్స్ కూడా భలే వస్తున్నాయి. మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలా మట్టి పాత్రలో కుకింగ్ చేశారా? ఇన్ కేస్ చేసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండిందో కింద కామెంట్స్లో షేర్ చేయండి.
సో ఎగ్జాక్ట్గా వన్ డే మొత్తం మనం వాటర్లోనే ఉంచాము దీని ఈ పాత్రని. సో ఇప్పుడు ఆల్రెడీ నేను బియ్యం కడిగి పెట్టుకున్న వాటర్ని పోసి ఉంచుతున్నాను. సో దీన్ని ఒక టూ అవర్స్ ఉంచాలి. బట్ నేనేం చేశాను అంటే మర్చిపోయి ఓవర్ నైట్ ఉంచేసాను.
యాక్చువల్గా అయితే జస్ట్ టూ అవర్స్ ఉంచితే చాలు. సో దీన్ని క్లీన్ చేసుకొని ఆరిపోయాక, అంటే వాటర్ అంతా పీల్చేసుకున్నాక ఆయిల్ పెట్టుకోవాలి. కానీ నేను డైరెక్ట్గా కుకింగ్ చేయడానికి స్టవ్ పైన పెట్టేశాను. మనం కుకింగ్ చేసుకునే ముందు ఆయిల్ వేస్తాం కదా, దాన్నే స్ప్రెడ్ చేశాను బౌల్ నిండా. నేనైతే భయపడుతూనే కుకింగ్ స్టార్ట్ చేశాను. కంప్లీట్గా కూడా సిమ్లోనే పెట్టి ఉంచాను. ఫస్ట్ టైం కుక్ చేస్తున్నానని ఇంకా ఫ్రైస్ అంటే కర్రీస్ కాకుండా రసం పెట్టాను. అవుట్కమ్ అయితే గుడ్ అండ్ టేస్ట్ కూడా బాగుంది. మట్టి పాత్రలో తింటే హెల్త్కి చాలా మంచిది. సో మీరు ఇప్పటివరకు ట్రై చేయకపోతే ట్రై అయితే చేయండి. Thanks for watching.